హలో అండి, welcome back to our channel. Gulab jamun అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టమే. కానీ ఇది ఆయిల్ ఫుడ్ అని చాలామంది తినరు. అయితే ఈరోజు నేను చుక్క నూనె వాడకుండా హెల్దీ వర్షన్లో గులాబ్ జామ్ ఎలా తయారు చేసుకోవాలో డిఫరెంట్ స్టైల్లో గులాబ్ జామ్ అనేది ప్రిపేర్ చేయబోతున్నానండి. మరి ఈ వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మనం నార్మల్గా తినే గులాబ్ జామ్ ఎంత స్వీట్గా ఉంటుందో అంత స్వీట్గా ఉంటుంది, అలాగే అంత స్మూత్గా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా?
ఈ స్వీట్ కోసం ముందుగా ఒక కప్పు రేషన్ బియ్యాన్ని మంచిగా రెండు మూడు సార్లు కడిగేసుకొని నైట్ అంతా మంచినీళ్ళు వేసి నానబెట్టాను. నానబెట్టిన తర్వాత మనకి ఇలా ఏదైనా జాలిది ఉంటే దాంట్లో వేసి బియ్యంలోని వాటర్ అంతా ఇంకిపోయేటట్టు ఒక పది పదిహేను నిమిషాల వరకు వీటిని పక్కన పెట్టండి. వాటర్ ఏమాత్రం లేకుండా చూసుకోండి. ఇలా పదిహేను నిమిషాలు అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసేసేయండి. మొత్తం వేసిన తర్వాత వీటిని వీలైనంత మెత్తగా మనము మిక్సీ పట్టాలన్నమాట. అప్పుడు మనకి పిండి లాంటిది వస్తుంది. అప్పుడు జల్లెడ తీసుకొని మనము అరిసెల పిండికి మిక్సీ పట్టుకుంటాం కదా, సేమ్ అలా తడిపిండి కావాలండి దీనికి. మంచిగా జల్లించుకోండి. ఇలా జల్లించుకుంటే మనకి మెత్తగా ఉండేటువంటి బియ్య పిండి అనేది వస్తుంది. ఇలా ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా వచ్చేలాగా చూసుకోండి. అప్పుడే మనకి స్వీట్ అనేది చాలా స్మూత్గా వస్తుంది, గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు మీకు కావాల్సినంత క్వాంటిటీలో నేను ఒక రెండు కప్పులు క్వాంటిటీతో చేస్తున్నానండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో మనం తీసుకున్న రెండు కప్పుల బియ్య పిండిని వేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మంచిగా ఫ్రై చేయండి. హై ఫ్లేమ్ పెట్టొద్దండి, చిన్న మంట మీద చక్కగా ఫ్రై చేయండి. అది కొంచెం కలర్ మారి పిండిలోని తడంతా ఆరిపోయి పొడి పొడిగా అవుతుంది. మనం గరిటెతో ఇలా అంటే తెలిసిపోతుంది చూసారా. ఇలా పొడి పొడిగా వచ్చేసిందంటే మనకు పిండి అనేది మంచిగా ఫ్రై అయినట్టే. ఇప్పుడు దీంట్లో రెండు కప్పుల బియ్య పిండికి నేను కప్పున్నర వరకు వాటర్ వేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక కప్పు వేసి ఒకసారి కలిపేసుకోండి ఉండలేకుండా. అప్పుడు తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఈ పిండి అనేది మనకి ముద్దలాగా అయ్యేలాగా కలిపేసుకోండి. ఒకసారి వాటర్ వేయకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా చక్కగా పిండి ముద్దలాగా వచ్చేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీన్ని ప్లేట్లో పెట్టుకొని మొత్తం ఆరిపోకుండా కొంచెం గోరువెచ్చగా మనం చేత్తో ముట్టుకునేటట్టుగా ఉంటే సరిపోతుందండి. ఇలా మెత్తగా మనం చపాతీ ముద్ద ఎలా అయితే కలిపేసుకుంటామో అలా చేత్తో కొంచెం చేతికి ఆయిల్ కానీ లేకపోతే వాటర్ కానీ తడి చేసుకొని కాలకుండా చక్కగా ఇలా ముద్దలాగా చేసుకోండి. ఈ పిండి ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే మీరు ఒకసారి పట్టుకొని చూస్తే దూదిలాగా ఉంటుంది, అంత సాఫ్ట్ అయిపోతుందండి. మనం చేసుకున్న ఈ పిండితో గులాబ్ జామ్ కూడా అస్సలు గట్టిగా అనేది రాదనమాట. చూడండి ఎంత మెత్తగా వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని మనము గులాబ్ జామ్ ఎలా ఉంటుందో అలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి.
మీకు పెద్దగా ఇష్టంగా ఉంటే కొంచెం ఈ ముద్ద అనేది కొంచెం పెద్దగా తీసుకోండి, లేదు అంటే మీడియం సైజులో ఇలా చేసేసుకోండి. మీరు ఈ స్టెప్పుల్లో ఏది మిస్ చేసినా గట్టిదనం వచ్చేస్తుంది, కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే స్వీట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా కావాల్సినన్ని బాల్స్ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇవి ముట్టుకొని చూస్తే చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. ఇప్పుడు వీటన్నిటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇంకో బౌల్ పెట్టుకొని ఒక రెండు గ్లాసుల వాటర్ని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ముందే వేడి చేసుకోండి. దాంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకోండి. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్ మీద టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ ఖచ్చితంగా ఉడకనివ్వండి మీడియం ఫ్లేమ్ మీద. అప్పుడు మూత పెట్టి చక్కగా ఉడికిచ్చారనుకోండి, ఇవి చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటాయి అన్నమాట. మీకు మూత తీసి చూస్తే వాటి కలర్ చూడగానే తెలిసిపోతుందండి అవి కుక్ అయ్యే లేదో. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలో చల్లటి నీళ్ళు తీసుకొని, చల్లటి అంటే మనం తాగే వాటర్లో ఈ బాల్స్ అన్నీ తీసి అందులో పెట్టుకోండి. ఇవి ఒక ఐదు నిమిషాలు ఉంచండి. ఈ లోపుగా మనం పాకం అనేది ప్రిపేర్ చేసుకుందాం. మరొక బౌల్ పెట్టుకొని ఒక కప్పు బెల్లము, ఒక హాఫ్ కప్పు వాటర్ వేసి వీటిని చక్కగా కరగనివ్వండి. ఇవి మనకి బాగా గట్టి పాకం కాదండి, తీగ పాకం వస్తే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాలు వీటిని ఉండలు లేకుండా కలిపేసి మంచిగా పొంగొచ్చే వరకు ఇలా కలుపుతూ ఉండండి. బెల్లం పాకం అనేది ఇది దగ్గరగా వచ్చేసిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. మనం చేత్తో ముట్టుకొని చూస్తే ఇలా లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని కూడా ఇందులో వేసేసుకోండి. వేసుకొని పాకం పట్టేలాగా ఒక రెండు మూడు నిమిషాలు వేయడం అనివ్వండి. అలా కలుపుతూ ఉంటే మీకు రెండు నిమిషాలకి ఈ బాల్స్ అన్నీ చక్కగా బెల్లపాకం అంతా పీల్చుకొని చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయినంత సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. చూసారా కలర్ అంతా ఎలా మారిపోయిందో. ఇప్పుడు పాకం అనేది చక్కగా పట్టేసింది. ఇప్పుడు మనం వీటిని డిష్ అవుట్ చేసుకోవచ్చు. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూసారా. ఎప్పుడు గులాబ్ జామ్ తిని బోర్ కొట్టిన వాళ్ళు ఇలా ట్రై చేయండి, హెల్తీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడైనా టైం ఉంది అనిపించినప్పుడు ఇలాంటి వెరైటీగా చేసి పెడితే ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, మనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మీరేమంటారు మరి? ఇలా ఒక బౌల్లోకి తీసుకొని మిగిలిన పాకాన్ని పైనుంచి వేసుకోండి. ఒక పది నిమిషాలు అలా రెస్ట్ ఇచ్చారంటే మనకి ఈ స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. గులాబ్ జామ్ పిండి లేకుండానే గులాబ్ జామ్ అనేది ప్రిపేర్ అయిపోతుందండి. ఇంకేముంది, ఇలా ప్రిపేర్ అయ్యాక ఒక ప్లేట్లోకి వేసుకొని పైన అలా కొంచెం జ్యూస్ వేసుకుంటే సాఫ్ట్గా మీరు అలా స్పూన్ పెడితే అలా దిగిపోతుంది, అంత స్మూత్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వెరైటీ గులాబ్ జామ్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank